శ్రీమన్మహాభారతము నాలుగు వందల ముప్పైవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ఇరవయవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, జరాసంధుని వధను గురించి శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుతో, ఓ ధర్మజ, నా మీద నీకు విశ్వాసం ఉంటే, నా హృదయాన్ని కనుక నువ్వు తెలుసుకుంటే భీముడిని అర్జునుడిని నాకు అప్పగించు అని శ్రీకృష్ణుడు అనగానే ఆ కృష్ణుడి మాటలు విని ధర్మరాజు భీముడిని అర్జునుడిని చూశాడు. చూసేసరికి వారిద్దరూ చాలా ఆనందంగా ఉన్నారు. అప్పుడు ధర్మరాజు కృష్ణుడితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. అచ్యుతాచ్యుత మామైవం వ్యాహరామిత్రకర్షణ పాండవానాం భవాన్నాథః భవంతం చాశ్రితా వయం. ఓ శ్రీకృష్ణ, ఓ అచ్యుత, ఓ శత్రునాశక, ఈ రకంగా ఎప్పుడూ మాట్లాడకు కృష్ణ. పాండవులకు నువ్వే, మాకు నువ్వే నాథుడవు. నిన్ను ఆశ్రయించుకునే మేం ఉంటాం. నువ్వు పలికిందంతా ఖచ్చితంగా సిద్ధిస్తుంది కృష్ణ. నువ్వు లేని చోట ఎక్కడా కూడా విజయము ఉండనే ఉండదు. ఓ కృష్ణ, నువ్వు సంకల్పించావు కనుక ఇక జరాసంధుడు చనిపోయినట్టే, రాజులందరూ విడిపింపబడతారు. నీ ఆదేశాన్ని పాటించేటటువంటి నేను రాజసూయ యాగము కూడా చేస్తాను. ఓ జగన్నాథ నరశ్రేష్ఠ, వెంటనే నువ్వు చెప్పినటువంటి పని నెరవేరేటట్టుగా ప్రయత్నం చెయ్యి. జాగ్రత్తగా ఆచరించు కృష్ణ. ఓ కృష్ణ, నువ్వు, భీముడు, అర్జునుడు మీరు ముగ్గురు లేనటువంటి జీవితాన్ని నేను ఇష్టపడను కృష్ణ. కృష్ణుడు లేని అర్జునుడు లేడు. న సౌరినా వినా పార్థ న సౌరిహి పాండవం వినా. కృష్ణుడు లేని అర్జునుడు లేడు, అర్జునుడు లేని కృష్ణుడు లేడు. ఈ కృష్ణార్జునులకు జయింపశక్యము కానటువంటిది లోకములో ఏదీ లేదు అని నా అభిప్రాయము కృష్ణ.
ఇక బలవంతులలో శ్రేష్ఠుడైనటువంటి వాడు, తేజోవంతుడైనటువంటి వాడు భీమసేనుడు మీ ఇద్దరితో కలిసి ఏ పనైనా సాధించగలడు అని ధర్మరాజు శ్రీకృష్ణుడితో మాట్లాడి ఆ తర్వాత ప్రక్కనే భీమసేనుడితోని అర్జునుడితోని ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ తమ్ముళ్ళారా, నేర్పరులైనటువంటి సేనాపతులు ఉంటే ఆ సైన్యం గొప్ప గొప్ప కార్యాలను సాధిస్తుంది, లేకపోతే ఆ సైన్యము గుడ్డిదైపోతుందన్నమాట. ఓ తమ్ముళ్ళారా, ఏ రకంగానైతే పల్లపు ప్రదేశము వైపు నీరు వెడుతుందో ఆ రకంగానే మీరు కూడా కార్యము సాధించడానికి అనుకూలమైనటువంటి పద్ధతిని అనుసరిస్తూ ఉండండి. మనకు లోకప్రసిద్ధుడైనటువంటి శ్రీకృష్ణుడు ఉన్నాడు. వయం ఆశ్రిత్య గోవిందం యతామహ కార్యసిద్ధయే. ఆ శ్రీకృష్ణుడిని ఆశ్రయించి ఆ కృష్ణుడినే శరణు వేడుకొని కార్యసాధన కోసం మనం ప్రయత్నం చేద్దాం. ఆ రకంగా కార్యసిద్ధి కోసం అన్ని రంగాలలో బుద్ధి, నీతి, బలము, ప్రయత్నము, ఉపాయము ఇవన్నీ తెలిసినటువంటి గోవిందుడిని మనము ముందు పెట్టుకుందాం. అదే మనకు ఉచితమైనటువంటిది అని ఆ తమ్ముళ్లతోని ధర్మరాజు చెప్పి మళ్ళీ కృష్ణుడితోని, ఓ యదుశ్రేష్ఠుడా, సమస్త కార్యాల సిద్ధి కోసం మీ సహాయము స్వీకరించటం ఉత్తమం. కృష్ణ, అర్జునుడేమో మిమ్మల్ని అనుసరిస్తాడు, భీముడేమో అర్జునుణ్ణి అనుసరిస్తాడు. ఆ రకంగా యుద్ధనీతి, విజయం, బలం ఈ మూడింటిని సక్రమముగా కలిపి పరాక్రమాన్ని చూపిస్తే మనకు తప్పకుండా కార్యము సిద్ధిస్తుంది అంటూ ధర్మరాజు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.